అందరికీ నమస్కారం. Welcome to our channel. Video చూసే ముందు శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి.
రేపే వైశాఖ శనివారం వెంకటేశ్వర స్వామి పూజ ఎలా చేసుకోవాలి? ఇక పట్టిందల్లా బంగారమే అవుతుంది ఈరోజు కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తే. వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల మే మూడవ తేదీన వైశాఖ మాసంలోని మొదటి శనివారం వచ్చింది. ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున క్రమం తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ సంవత్సరమంతా ఎలాంటి కష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. వైశాఖంలో శనివారాల్లో వెంకటేశ్వర స్వామి పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. వైశాఖ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెల మే మూడవ తేదీన వైశాఖ మొదటి శనివారం వచ్చింది. ఈ శనివారం రోజున తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించండి. జన్మజన్మల అదృష్టాన్ని పొందవచ్చు. వైశాఖ శనివారంలో ఇంట్లో పూజ చేసేవారు తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ వైశాఖ శనివారాల్లో తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించాలి. పసుపు చాలా శుభసూచకం కాబట్టి ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ప్రతి శనివారం రోజున తప్పనిసరిగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. పుష్పాలతో స్వామివారిని అలంకరించుకొని వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పించండి. తులసిమాల వేయలేని వారు పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. వైశాఖ శనివారం పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున స్వామివారు వైకుంఠం నుండి భూమిపైకి దిగివచ్చి తన భక్తులను దీవిస్తారట. ఈ వైశాఖ శనివారాల్లో తప్పనిసరిగా పిండి ప్రమిదలో దీపారాధన చేయాలి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. విశేషంగా ఈ శనివారాల్లో ఏదైతే వైశాఖ శనివారాల్లో పిండి దీపాలు వెలిగిస్తే ఆ వెంకన్న అనుగ్రహం ఐశ్వర్యానికి ఎటువంటి లోటు రాకుండా ఉంటుంది. స్వామివారి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యపిండిలో కొన్ని పాలు పోసి చపాతీ ముద్దలాగా కలుపుకొని ఆ పిండి పిండిలో చిన్న బెల్లం ముక్క, అరటిపండు వేసి ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి.
రెండు పిండి దీపాలు తయారు చేసుకుని ఒక్కో దీపంలో ఏడు ఒత్తులను ఒకటిగా వేసి పిండి దీపాన్ని వెలిగించాలి. ఈ వైశాఖ శనివారాల్లో పొరపాటున కూడా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేయకూడదు. వైశాఖ శనివారాల్లో దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి స్వామివారి ముందు పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఇక స్వామివారికి పూజలో నైవేద్యంగా మామిడి పండ్లను సమర్పించాలి. మామిడి పండ్లను నివేదించలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. స్వామివారికి పూజ చేసే సమయంలో ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. చివరిగా స్వామివారికి హారతికి ఇచ్చి ఐదు ప్రదక్షిణాలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా తప్పనిసరిగా ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో ధూపం వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ వైశాఖ శనివారం రోజున ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటి ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ వైశాఖ శనివారాల్లో ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును మాత్రం తప్పనిసరిగా పూజించండి. వైశాఖ శనివారం రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. విశేషంగా ఈ శనివారం రోజున రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు క్రింద నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ శనివారం తులసి మొక్కను పూజిస్తే ఇక మీ తలరాత మారిపోయినట్టే. వైశాఖ శనివారాల్లో తులసిని పూజించిన వారికి కోటి రూపాయల అప్పు ఉన్నా సరే వెంటనే తీరిపోతుంది. అలాగే తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసీమాతకు నమస్కారం చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. స్వస్తిక్ గుర్తులో దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ శనివారం రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసేవారు రావి చెట్టుకు ముడుపు కట్టుకోండి. పిల్లలు లేని వారికి మంచి సంతానం కలుగుతుంది. ఈ వైశాఖ శనివారాల్లో చాలా నిష్టగా ఉండాలి. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున భూమిపైన విష్ణుమూర్తి సంచరిస్తూ ఉంటారు. కాబట్టి శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. ఈ శనివారం రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. శనివారం ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక శనివారం రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది.
అలాగే తమలపాకులు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. కాబట్టి ఈ వైశాఖ శనివారాల్లో తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ వైశాఖ శనివారాల్లో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. శనివారం పొరపాటున కూడా నూనె కొనకూడదు. శనివారం నూనె కొంటే అప్పుల సమస్యలు విపరీతంగా పెరిగిపోతాయి.